మనం చాలా సాధారణంగా పిల్లలు నిద్రపోతా ఒక్కసారిగా లేచి భయపడినట్టు చేయడము ఇట్లా చేస్తూ ఉంటారు కదా, చిన్న పిల్లల్లో ఇట్లా ఉంటూ ఉంటుంది కదా. ఈరోజు మహి అట్లానే చేసింది అనమాట. చాలా ఎర్లీగా పడుకుంది, సడన్గా భయపడుతూ ఏడుస్తూ లేచింది.
మహి ఎంత స్ట్రాంగ్?
ఏంటమ్మా అంటే అస్సలు ఏం చెప్పట్లేదు.
మహి ఎంత స్ట్రాంగ్ నువ్వు చెప్పు, చెప్పు ఎంత స్ట్రాంగ్ నువ్వు?
కొంతసేపు ఎన్నో మాటలు చెప్పాను,
ఎంత? మ్మ్, అంత స్ట్రాంగ్ మహి. ఎందుకు భయపడకూడదు, ఓకేనా? ఓకేనా?
ఎన్నో మాటలు చెప్పి నువ్వు చాలా స్ట్రాంగ్ కదా, నీకు చాలా బలం కదా, నీ దగ్గరికి ఏం రావు, అట్లా నువ్వు భయపడకు, అది ఇదని అన్ని చెప్పి మళ్ళీ అయితే తన్ని పడుకోబెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నా నేను.
వాటర్ తాగుతావా? మ్మ్? తాగవా? సరే బొజ్జు. Good night. Good night చెప్పు అమ్మకి, సరిగ్గా చెప్పు.
ఎప్పుడన్నా మీ పిల్లలు నిద్రలో లేచి భయపడి ఏడ్చారా చెప్పండి?
Okay, good night.
ఇంకెంత టెన్షన్ అనిపిస్తుందో కదా మనకు కూడా, ఎందుకని భయపడ్డారు, అసలు ఏమనిపించింది వీళ్ళకి, ఏమన్నా కళ్ళు వచ్చాయా లేకపోతే ఏంటి అని చెప్పనని. ఆ తర్వాత కొంతసేపు మంచిగా తనతో మాట్లాడి మెల్లగా అలా నిద్రపుస్తూ ఉన్నాను.